హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారు? అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. ఇంకా ఇంట్లో అయితే నేను పొద్దున్నే పూజ చేసుకున్నానండి. ఇంకా పొద్దున్నే టెంపుల్కి అయితే వెళ్ళలేదు. మా వారైతే ఇంకా షాప్లో పని ఉందని అయితే వెళ్ళిపోయారండి. ఇప్పుడు వెళ్తున్నాం అనమాట.
ఇంకా మేమైతే ఇప్పుడు గునుపూడి శివాలయానికి అయితే వెళ్ళాలనుకుంటున్నామండి. పంచారామ క్షేత్రం అనమాట, చాలా ఫేమస్. పొద్దునుంచి వెళ్దాం అనుకున్నాం కానీ మా హస్బెండ్కి అయితే ఖాళీ లేదండి. ఇప్పుడైతే ఇంకా రెడీ అయ్యి వెళ్తున్నాము. ఇప్పుడైతే ఇప్పుడు కూడా జనం ఎక్కువగానే ఉంటారండి. కానీ మేము ఇప్పుడు ఫైవ్ కల్లా వెళ్తున్నాం కాబట్టి కొంచెం పర్వాలేదు అనిపిస్తుంది. ఇంకా మేము పొద్దునుంచి వీడియో తీసామండి. ఇంకా ఏమేమి చేస్తామో అది కూడా చూపిస్తాను. ఇక్కడ పొద్దున్న పూజకైతే నాకన్నా ముందే మా పిల్లలైతే రెడీ చేసేసుకున్నారండి. ఒక కబోర్డ్ అయితే ఖాళీ చేసుకుని
మా పిల్లలకైతే ఒక చిన్న శివుడి బొమ్మ అయితే కనిపించిందండి. ఇంకా అది పెట్టుకుని వాళ్ళైతే పూజ చేసేసుకున్నారనమాట. పసుపు, కుంకుమ, అగరత్తులు, ప్రసాదం అన్నీ పెట్టి అయితే చక్కగా పూజ చేసుకున్నారు వాళ్ళు. నేనైతే పరమాన్నం వండుతున్నానండి. ఒక గ్లాస్ బియ్యానికి కొంచెం సగ్గు బియ్యం అయితే వేసి నానబెట్టుకుని అయితే ప్రసాదం చేస్తున్నాను. ఇంకా బెల్లం కూడా సిద్ధ కొట్టుకున్నానండి. పాలల్లో అయితే వేసి ఉడకబెడతాను నేను ఇలాగా. ఇంకా అయితే చూసారు కదా, బెల్లం కూడా అయితే చితగొట్టుకుని పక్కన పెట్టుకున్నాను.
నేను పరమాన్నం వండేలాగా మా హస్బెండ్ అయితే నాకు చాలా హెల్ప్ చేశారండి. దేవుడి దగ్గర అన్నీ ఇంకా పువ్వులు అన్నీ పెట్టేశారు, ఇంకా సదిరేశారనమాట. నేను వెళ్ళి ఇంకా పూజ చేసుకోవడమే. ఈ పరమాన్నం అయిపోయాక వెళ్ళి పూజ చేసుకుంటాను. ఇంకా గుడికైతే సాయంత్రం వెళ్తామండి. ఇంకా లేట్ అయిపోయింది ఇప్పుడు. ఇప్పుడైతే ఇంకా వెళ్ళడానికైతే కుదరదు. సాయంత్రం అయితే ఇంకొచ్చి తీసుకెళ్తానన్నారనమాట. మాకు పూజ చేసుకోవడానికి ప్లేస్ అనేది చాలా చిన్నగా ఉందండి. రౌండ్ షేప్లో ఉంది కదా, మేము అది పలక షేప్లో కట్టమంటే రౌండ్ షేప్లో కట్టేశారనమాట. ఇప్పుడేమో ఆ ప్లేస్ అంతా సరిపోవట్లేదు. ఇంకా అలాగే చేసుకుంటామన్నమాట. నేను ఇంట్లో పూజ చేసేసుకున్న తర్వాత ఇలా తులసమ్మ దగ్గర కూడా అయితే దీపం వెలిగించానండి. నాకైతే చాలా ప్రశాంతంగా ఉందన్నమాట ఇలా పూజ చేసుకుంటుంటేని.
అయితే మా అత్తయ్య మధ్యాహ్నం లంచ్లోకి పులిహోర అయితే రెడీ చేస్తున్నారండి. పిల్లలకు కూడా ఇష్టం అనమాట పులిహోర అంటేని. ఇంకా అత్తయ్య పులిహోర అయితే చాలా బాగా చేస్తారండి. ఇంక అందుకని అత్తయ్య చేత అయితే చేయించాను. ఇంకా పులిహోర గుజ్జు వేరేగా, పప్పులు వేరేగా అయితే ఫ్రై చేసి కలుపుతున్నారండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది ఇలాగా.
మా వారైతే సాయంత్రం వచ్చి గుడికి తీసుకెళ్తానన్నారు కదా, ఇంకైతే గుడికి వెళ్ళామండి సాయంకాలం. ఇంకా చూసారు కదా, ఖాళీ లేదనమాట. సాయంత్రం కూడానే చాలా జనం అయితే ఉన్నారనమాట. ఇంకా మా వారైతే హండ్రెడ్ రూపీస్ టికెట్ అయితే తీసుకున్నారండి. దానికైతే వెళ్ళిపోయాము. తొందరగానే అయిపోయింది మాకు దర్శనం. ఒక గంట అయితే టైం పట్టింది. మా పిల్లల్ని ఇలా బయట తీసుకొచ్చామంటే తెగ సంబరపడిపోతారండి. అంత ఇష్టం వాళ్ళకి బయటకు వస్తేని. ఎప్పుడైనా సరే సెలవు వచ్చిందంటే ఇంకా ఎక్కడికో చోటకి తిప్పాలి ఇంకా వాళ్ళని. ఇంకా చూసారు కదా, జనం అయితే అంతకంతకి పెరుగుతున్నారండి. మేమైతే ఇంకా లైన్లోనే అలా నుంచున్నాం. లైన్లోనే మా పిల్లలిద్దరూ కొట్టుకుంటానే ఉన్నారు. మేము ఎంత కసురుకున్నా కానీ వాళ్ళైతే మాట వినరనమాట. ఇంకా కొట్టుకుంటానే ఉంటారు వాళ్ళిద్దరి పైన వాళ్ళదే.
చుట్టూ లైటింగ్స్ తోటి, డెకరేషన్ తోటి అయితే చాలా బాగుందండి. ఇక్కడైతే ఎంట్రన్స్‌లో చూసారు కదా, శివపార్వతుల పెయింటింగ్ అయితే చాలా బాగుందండి. బాగా వేశారనమాట. ఇక్కడైతే ఇంకా శివలింగానికి కూడా అయితే పువ్వులతో డెకరేట్ చేశారండి. చూడగానే అయితే చాలా బాగా అనిపించింది. బాగా చేశారండి ఇంకా డెకరేషన్ కూడాని. ఇంకా లోపల లైటింగ్స్, ఆ పువ్వుల డెకరేషన్ చూస్తే ఇంకా అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది అనమాట.
శివుడు ఇదిగో, శివుడు అడుగో, పువ్వులు పువ్వులు శివుడు దండం పెట్టుకో. అది చామంతులు. మహాదేవా శివాయ శివాయ ఓం నమః శివాయ.
ఇక్కడైతే మేము ఆ శివయ్యని దర్శనం చేసుకుని పైన అన్నపూర్ణదేవి గుడి అయితే ఉందండి. ఆవిడని కూడా అయితే దర్శించుకున్నాము. శివయ్య దర్శనం అయ్యాక కంపల్సరీగా అన్నపూర్ణదేవిని అయితే దర్శించుకోవాలండి. ఇంకా మేమైతే ప్రశాంతంగా దండం పెట్టుకుని అయితే వచ్చామన్నమాట. మాకైతే ఆ శివయ్య దర్శనం కూడా అయితే బాగా అయిపోయిందండి. ఇంకా మేమైతే ఇంకా పైకి వచ్చేసి అలా కూర్చున్నాం అనమాట. ఇంకా ప్రశాంతంగా ఉందన్నమాట ఇలా ఉంటేని. ఆ చుట్టూ చూస్తుంటే చాలా అందంగా ఉందండి. ఇంకా అయితే అలాగే కూర్చుండిపోయామన్నమాట చాలాసేపు. ఇంకా గుడి చుట్టూ అయితే చాలా టెంపుల్స్ ఉన్నాయండి. ఆంజనేయ స్వామి, వినాయకుడు, ఇంకా చాలా రకాల టెంపుల్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా దర్శించేసుకుని మేమైతే బయటికి వెళ్తామండి. ఇంకా ఇక్కడైతే శ్రీనివాసుల కళ్యాణం కూడా అయితే చేస్తున్నారండి. అక్కడ కూడా అయితే మేము కాసేపు అలా చూసామన్నమాట. గుడి నుంచి బయటకు వచ్చిన తర్వాత శనీశ్వరుడి టెంపుల్కి అయితే కంపల్సరీగా వెళ్ళాలంటండి. మేమైతే శనీశ్వరుడిని కూడా దర్శించేసుకుని ఇక్కడైతే కాళ్ళు కడుక్కున్నాం అనమాట. కాళ్ళు కడుక్కుని ఇక్కడ చూసారు కదా, ఇంకా ఇక్కడైతే శివపార్వతుల మండపం కూడా ఉందండి. ఇక్కడైతే చాలా బాగుందన్నమాట. చిన్న మండపం అయితే కట్టారు ఇక్కడ కొత్తగాని. ఇది వరకు వచ్చినప్పుడు అయితే ఇది లేదు. భీమవరంలో అయితే ఇంకా చాలా శివాలయాలు ఉన్నాయండి. కానీ మాకైతే ఈ శివాలయం బాగా ఇష్టం అనమాట. ఇక్కడికే ఎక్కువ వస్తూ ఉంటాము. శివరాత్రికి, కార్తీక మాసంలో కూడా ఇక్కడికే వస్తాం ఎక్కువ సార్లు అయితేని. ఇంకా మాకైతే ఇక్కడికి వస్తే చాలా ప్రశాంతంగా కూడా ఉంటుందండి.
వచ్చినప్పుడు.
ఇక్కడ గుడి ఎదురుగుండగానే ఒక చెరువు ఉంది కదండి. ఇక్కడైతే ఇంకా జమ్మి చెట్టు కూడా ఉందన్నమాట. ఇక్కడైతే కార్తీక మాసంలో అస్సలు ఖాళీ ఉండదండి. చాలామంది మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయ్యి వెలిగించుకుంటారనమాట. ఇంకా అస్సలు ఖాళీ ఉండదండి. మేము కూడా ఇక్కడికి వచ్చి అయితే పూజ చేసుకుంటాము కార్తీక మాసంలోని. ఇంకా చూశారు కదా ఎంత జనం వచ్చారు. మా అంశుకి మా తేజుకి అయితే ఆకలేస్తుంది అనేసి ఇంకా వాళ్ళ డాడీ అయితే ఏమన్నా తీసుకురావడానికి అయితే వెళ్ళారు. ఇలాగైతే మేము ముగ్గురం కూర్చున్నాం అనమాట ఇక్కడ చెరువు దగ్గర. ఇంకా ఇక్కడ మూడు రోజులు అయితే చాలా బాగా చేస్తారండి శివరాత్రి. ఈ మూడు రోజులు కూడా శివరాత్రి అనేది చాలా బాగా చేస్తారండి. ఇంకా రెండో రోజు అయితే ఇంకా రథం మీద అయితే ఊరేగిస్తారనమాట. మూడో రోజు అయితే హంసలాగా అయితే రెడీ చేసి అందులో అయితే ఊరేగిస్తారండి ఈ చెరువులోని. చాలా బాగా చేస్తారండి మూడు రోజులు కూడాని. శివరాత్రి రోజైతే మేము ఫ్యామిలీతో వెళ్తామండి. మిగతా రెండు రోజులు కూడా మా వారైతే ఖచ్చితంగా ప్రతి సంవత్సరం వెళ్తారండి. ఇంకా మా పిల్లలకైతే మా వారు స్నాక్స్ తీసుకొచ్చారండి. మా తేజుకైతే ఇంకా మరమరాల మిక్చర్ తీసుకొచ్చారు, అదైతే తింటుందనమాట. మా అంశుకైతే కొంచెం ఫీవర్గా ఉందండి. ఇంకా అందుకని వాడికైతే ఏమీ నచ్చట్లేదు, ఏమి వద్దన్నాడు. ఇంకా ఆ మరమరాల మిక్చర్ అయితే మా తేజుకి బాగా నచ్చిందంట, ఇంకా అదైతే తిన్నది. మా అంశు పాపం డల్గా ఉన్నాడు, ఫీవర్ అయితే ఎక్కువైంది. మేమైతే ఇంక ఇంటికి వెళ్ళేటప్పుడు అయితే చూపించి తీసుకెళ్ళాము. మా అంశుకి అయితే మేము ఇంటికి వెళ్ళేటప్పుడు అయితే ఇంజక్షన్ చేసి తీసుకెళ్ళామండి. కానీ ఆడైతే చాలా భయపడిపోయాడు. వాడికి చాలా భయం అండి ఇంజక్షన్ అంటేనే. నాకు కూడా భయమే. ఎప్పుడైనా జ్వరం వచ్చి ఇంజక్షన్ చేయించుకోవాలంటే ముందే భయపడిపోతాను అనమాట. అంత ఏడుపు వచ్చేద్ది నాకు. పాపం వాడైతే ఎలా తట్టుకున్నాడో, చాలా ఏడ్చేసాడు అక్కడ. చాలా పెయిన్ వచ్చేసిందంట పాపం, ఎక్కువ గట్టిగా చేస్తారని ఏడుస్తూ కూర్చున్నాడండి. ఇంకా మేమైతే బయటకు వచ్చేసరికి ఎయిట్ థర్టీ అయ్యిందండి. మా పిల్లలకి రేపు స్కూల్ సెలవు అంట. ఇంక అందుకని తాతయ్యగా అన్నీ చూసుకుని అయితే వచ్చాము. ఇంకా వెళ్ళేటప్పుడైతే మేము టిఫిన్ చేసి వెళ్ళామండి. మా అంశుకైతే దోశ అంటే ఇష్టం అనమాట. దోశ సాంబార్లో ముంచుకొని తినడం అంటే ఇష్టము. మా అంశుకి నాకైతే ప్లెయిన్ దోశ తీసుకున్నాము. మా తేజు అయితే ఇడ్లీ తిన్నది. మా వారైతే చపాతీ తీసుకున్నారనమాట. ఇంకా ఇక్కడైతే చట్నీలు చాలా బాగుంటాయండి. కొత్తిమీర చట్నీ, టమాటా చట్నీ ఇలా వేరువేరుగా ఇస్తారనమాట. కనుమ చట్నీలు అయితే ఇంకా టిఫిన్తో పాటు ఇస్తారనమాట. మేమైతే ఇంకా ఇక్కడ టిఫిన్ చేసేసి వెళ్ళేటప్పుడైతే మల్టీప్లెక్స్కి వెళ్ళామండి. మా పిల్లలిద్దరు అయితే పొద్దుటి నుంచి అడుగుతున్నారనమాట మల్టీప్లెక్స్ తీసుకెళ్ళమని. సర్లే అనేసి వాళ్ళ కోసం అయితే ఇంకా వెళ్ళామండి. కాసేపు అయితే ఆడుకుని ఇంకా వాళ్ళకైతే కీ చైన్లు కావాలన్నారు. చెరుకు కీ చైన్ అయితే తీసుకున్నామన్నమాట. ఇంకా ఏది తీసుకుందామన్నా మల్టీప్లెక్స్లో కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉంటాయండి. ఒక్కొక్క కీ చైన్ వచ్చి ఫిఫ్టీ రూపీస్ పడింది అనమాట. ఇంకా చెరొకటి అయితే తీసుకుని ఇంకా వచ్చేసామండి. ఇంకా కాసేపు అయితే వాళ్ళు ఆడుకున్నారు అటు ఇటుని. మా తేజుని అయితే మల్టీప్లెక్స్కి ఎక్కువ తిప్పామండి. పాపం మనిషిని అయితే తక్కువే తిప్పామన్నమాట. మా తేజుకి అందుకని ఇప్పుడు ప్రతిసారి ఇంకెక్కడికో చోటకి వెళ్దాం వెళ్దాం అంటది. దాని అలవాట్లు కదా ఆడికి రాకూడదని కొంచెం అయితే తగ్గించామండి. మా తేజ అయితే పట్టింది అయితే అస్సలు వదలదు. ఇంకా ఈ రోజు అయితే ఇంకా రెండో రోజు అండి. మా వారైతే వెళ్ళి వీడియో తీసుకొచ్చారనమాట. ఇక్కడ డప్పులు చూసారు ఎంత బాగా వాయిస్తున్నారో. ఇక్కడైతే స్వామివారిని ఇంకా రథం మీద అయితే ఊరేగిస్తారండి.
ఇంకా ఈ రోజైతే మూడో రోజండి. ఇంకా ఇలా అయితే హంసలాగా రెడీ చేసి అందులో అయితే స్వామివారిని చెరువులో అయితే ఊరేగిస్తారండి. చెరువు చుట్టూ తిప్పుతారనమాట. ఇంకా బాణాసంచా కాల్పులు కూడా అయితే చాలా బాగా కాలుస్తారండి. చూసారు కదా, చుట్టూ ఇంకా బాణాసంచా కాల్పులు అయితే కాలుస్తూ ఉంటారండి. నేను ఎప్పుడు చూడలేదన్నమాట, ఎప్పుడు వెళ్ళలేదు మూడు రోజులు కూడాని. మా వారైతే వెళ్ళి వీడియో అనేది తీసుకుని వచ్చారండి.
ఇదే అండి మా శివరాత్రి వీడియో, మూడు రోజుల శివరాత్రి వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం. అందరికీ బాయ్ అండి.